అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ సంక్రాంతి మూడో రోజు నేనేం స్పెషల్ లంచ్ చేశానో చూద్దాం రండి. సో పిల్లల కోసం అయితే చికెన్ లెగ్ పీస్ తెప్పించాను చికెన్తో పాటు. సో చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట పిల్లల కోసం. సో కొత్త కొత్తలాడుతున్న నూనె, అందులో చికెన్ ఫ్రై, ఇంకా స్పైసీ స్పైసీ నాటుకోడి కూర, దాంతోపాటు mutton gravy curry. Actually gravy కనిపిస్తుంది కదా, ఎందుకంటే ఆల్రెడీ మేము లంచ్ చేసేసాం. లంచ్ చేశాకే గుర్తొచ్చింది వీడియో పెడదామని చెప్పి. సో దాంతోపాటు ఇంకా చికెన్ ఫ్రై, పెరుగు, గారెలు, బగారా రైస్ ఇవన్నీ కూడా చేసామన్నమాట. సో ఫుల్ మంచిగా ఎంజాయ్ చేసాం. సో లంచ్ చూసేసారు, మరి పిండి వంటలు చూడకపోతే ఎట్లా? కజ్జికాయలు, పప్పు చెక్కలు, ఇంకా మురుకులు, చక్రాలు అంటారు కదా అవి. మేమైతే మురుకులనే అంటాము. ఇంత తిన్నామన్నమాట. వాటితో పాటు అరిసెలు. అండ్ లంచ్ విషయానికి వస్తే నేనే చేశాను అన్నీ కూడా, మొత్తం నేనే వండాను. కానీ పిండి వంటలు నేను కాదండి, మా పిన్ని వాళ్ళు చేసి పంపించారనమాట. సో ఇలా మా సంక్రాంతి పిండి వంటలు ఇంకా స్పెషల్ వంటకాలతో కంప్లీట్ అయింది చాలా హ్యాపీగా. మీరేం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, నా టేబుల్ మొత్తం కూడా మెన్యూ లాగా నిండిపోయింది, హోటల్ లాగా. సో ఇంత హ్యాపీగా స్పెండ్ చేసాం మా ఫ్యామిలీతో. మీరు కూడా హ్యాపీగా ఉండాలని, మంచిగా ఇయర్ మీకు బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ఉమాలక్ష్మీనారాయణ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.